నమస్కారము. ఈరోజు మనం మిస్సింగ్ టెస్టులో మరి ఒక ప్రశ్నను చూద్దాము. ప్రశ్నార్థకం గుర్తుగల స్థానంలో వచ్చే సంఖ్యను తెలపండి. చూడండి, వైటీకి fifty three, W R ninety seven, Z X ten, S V. ఇక్కడ మనం ఈ నెంబర్ని కనుక్కోవాలి. Options A sixty eight, B eighty nine, C ninety eight, D ఏది కాదు. ఇప్పుడు మనం సొల్యూషన్ ఎలానో చూద్దాము. చూడండి, రివర్స్ ఆర్డర్ ప్రకారం ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో టీ అనున్నది ఏడవ అక్షరం, seventh letter. E F G H I J K L M N O P Q R S T U V W X Y Z. One two three four five six seven. చూడండి, ఎయిట్ నైన్. రివర్స్ ఆర్డర్ ప్రకారం మనకి టీ అనున్నది సెవెంత్ లెటర్. అలానే ఇక్కడ వై వై అనున్నది సెకండ్ లెటర్ అవుతుంది. So seven square plus two square. మనం రివర్స్ ఆర్డర్ ప్రకారం తీసుకుంటే సెవెన్ స్క్వేర్ టీ, why అన్నది second. So two two square forty nine plus four is equal to fifty three. ఇక్కడ మనకి నెంబర్ ఫిఫ్టీ త్రీ వస్తుంది. అలానే సేమ్ డబ్ల్యూఆర్ రివర్స్ ఆర్డర్ ప్రకారం సెకండ్ స్టెప్ రివర్స్ ఆర్డర్ ప్రకారం డబ్ల్యూ అనున్నది ఫోర్త్ లెటర్ అనగా ఫోర్ స్క్వేర్. అలానే చూడండి, ఆర్ ఆర్ అనున్నది ninth letter, nine square. Four square plus nine square is equal to sixteen plus eighty one is equal to ninety seven. ఇక్కడ ఉన్నటువంటి ఈ కాలంలో మనకు నైంటీ సెవెన్ అనేది వస్తూ ఉన్నది. అలానే చూడండి, జెడ్ అనున్నది థర్డ్ కాలం, జెడ్ అనున్నది రివర్స్ ఆర్డర్ ప్రకారం మనకి ఒకటి ఫస్ట్ లెటర్ వన్ స్క్వేర్, దీన్ని స్క్వేర్ చేస్తూ ఉన్నాము. అలానే ఎక్స్ అనున్నది థర్డ్ లెటర్, Three square is equal to one square plus three square, one plus nine is equal to ten. So ఈ సర్కిల్లో మనకి టెన్ అనేది వస్తుంది. ఇక మిస్సింగ్ అయినటువంటి ఎస్ అండ్ వి, ఇది ఫోర్త్ స్టెప్. చూడండి, రివర్స్ ఆర్డర్ ప్రకారం ఎస్ అనున్నది ఎయిత్ లెటర్, ఎస్ అనున్నది ఎయిత్ లెటర్, ఎయిట్ స్క్వేర్. అలానే వి, వి అనున్నది fifth letter, five square. Eight square plus five square is equal to sixty four plus twenty five is equal to eighty nine. So answer is B. చూస్తున్నారు కదా, ఇది రివర్స్ ఆర్డర్ ప్రకారం మనం ఈ మిస్సింగ్ నెంబర్ని కనుక్కోవాలి. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు.